సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి తీర్పుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ committee chairman Lingamsetti Eswararao, legal cell అధ్యక్షుడు ఎన్ఎం సుధీర్ బాబు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కరీం శనివారం మీడియాతో మాట్లాడారు. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కించపరిచే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు ఉన్నాయని, వెంటనే హోంమంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. మావోయిస్టులకు అనుకూలంగా సుదర్శన్ రెడ్డి తీర్పు ఇచ్చారంటూ దేశ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని వారు పేర్కొన్నారు. యావత్ న్యాయ వ్యవస్థను అవమానించే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు ఉన్నాయని మండిపడ్డారు.
ఈ అత్యవసర సమావేశానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, నిన్న అమిత్ షా గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును ఆయనకు అర్థమైనటువంటి భాషలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకే కాకుండా, అక్కడ ఉన్నటువంటి వీక్షకులకే కాకుండా దాన్ని మీడియా ద్వారా ప్రసారం అయ్యేలాగా చేసి దేశమంతా దేశమంతటా వీక్షించే విధంగా, అంటే దేశంలో ఉన్న ప్రజలందరి ప్రతి ఒక్కళ్ళ మైండ్లోకి ఒక నెగిటివ్ సిగ్నల్స్ని పంపించే విధంగా ఆయన యొక్క మెసేజ్ ఉందని చెప్పి, ఆ యొక్క మెసేజ్ దేశ భద్రతకు కానివ్వండి, లేకపోతే దేశంలో ఉన్న ప్రజలకు కానీ చాలా విఘాతం కలిగించే విధంగా ఉందని చెప్పి ఆ స్టేట్మెంట్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ అంశం ఏంటంటే, ఏదైతే రేపు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే సుదర్శన్ రెడ్డి, ఏది మన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి గారుని ఇండియా పార్టీ కూటమి అభ్యర్థిగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. అయితే ఏదో ఒకటి ఎదుర్కోవాలి, ఈ ఇండియా కూటమి సపోర్ట్ చేసిన అభ్యర్థిని ఏదో విధంగా అణిచివేయాలి. కాబట్టి అణిచివేయడానికి వాళ్ళ దగ్గర ఎటువంటి అంశాలు కానీ, లేకపోతే పూర్వంలో ఆయన ఎటువంటి చేసినటువంటి తప్పిదాలు కానీ ఏమీ కనపడలే వాళ్ళకి. అందుకని చెప్పి ఆయన రాజ్యాంగబద్ధ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఆ ఏదైతే ఆయన నిర్వహించిన ఉద్యోగంలోని నుంచి వెలువరించినటువంటి కొన్ని తీర్పుల్ని బేస్ చేసుకొని వారు ఈ రోజున ఆ అభ్యర్థి మీద బురద చల్లడం అనేది చాలా చాలా ఇది ప్రజాస్వామ్యానికే ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాలి ఏం జరుగుతుంది దేశంలో. ఇప్పుడు కూడా మనం గనక రియాక్ట్ అవ్వకపోతే రేపొద్దున ఆ ఇంప్రెషన్ దేశ ప్రజల మొత్తం మీద, తర్వాత వచ్చే జనరేషన్స్ మీద పడుతుందని చెప్పి నేను ముందుగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, అప్పుడు రెండు వేల పదకొండులో సుదర్శన్ రెడ్డి గారు తీర్పు ఇచ్చిన తీర్పు నక్సలైట్లకి, మావోయిస్టులకి అనుకూలంగా ఉంది, ఆయన వాళ్ళ మద్దతుదారుడుగా ఉన్నాడు అనే అంశాలు, కీలకమైన అంశాలు ఏదైతే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కేంద్ర హోమ్ మినిస్టర్గా ఉండి ఏదైతే ప్రజలకి సెక్యూరిటీ పర్పస్ కానీ ఏదైనా కానీ ఒక రాజ్యాంగ సంస్థ అయినటువంటి సుప్రీంకోర్టు వెలువరించినటువంటి తీర్పుల గురించి మనం ఎంత బాధ్యతాయుతంగా ఉండాలో, ఆ సుప్రీంకోర్టుని ఎంత గౌరవించాలో అని మనం వేరే వాళ్ళకి చెప్పే స్థాయిలో ఉండి మనమే అట్లాంటి సంస్థల్ని, సుప్రీంకోర్టుల్ని మనమే ఇక్కడ క్రిటిసైజ్ చేస్తూ ఉంటే అది దేశ ప్రజలకి ఆ మెసేజ్ ఎలా వెళ్తుందనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం.
కూటమి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారిని నియమించడం జరిగింది. వారు నియమించిన వెంటనే అమిత్ షా ఒక భయం పుట్టుకుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పని ఇండియా కూటమి ప్రయత్నం చేస్తుంటే అతను భయం పుట్టుకొని అతని మీద ఏదో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ నక్సలైట్కి అనుకూలంగా ఇచ్చారని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వటం, దానికి మళ్ళా ఇంకా ఆ స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈ రోజులు వామపక్షాలు ఈ దేశంలో ఉండేవి కాదు, వామపక్ష వామపక్షాలు బతికించింది ఆయనే అని చెప్పనే స్టేట్మెంటు అది అతను వ్యక్తిగత వదులుతున్నాం. కానీ అలాంటి వ్యక్తి హోమ్ మినిస్టర్గా ఉండడం అనేది ఈ దేశానికి అరిష్టం. గతంలో గోద గోద్రాలలో కూడా గోద్రాలలో కూడా అరెస్ట్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు హోమ్ మినిస్టర్ ఉన్నాడు. ఈ దేశాన్ని పట్టిన దౌర్భాగ్యం. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పని శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు, రాజ్యసభలు కానీ అందరూ పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పని కోరుతున్నాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, అట్లానే అక్కడ బీఆర్ఎస్ కేటీఆర్, కేసీఆర్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఒక అభ్యర్థిని పెట్టినప్పుడు ఆయనకి మనం సపోర్ట్ చేయకపోతే ఎట్లా కుదురుద్ది? తమిళనాడు చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ఆయా ప్రాంతాల అభ్యర్థులు పెట్టినప్పుడు వారందరూ ఏకమై అభ్యర్థి గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మనందరూ ఆలోచించి సుదర్శన్ రెడ్డి గారు గెలవటం ఖాయం. వారు గెలుస్తారనే భయం పట్టుకొని ఇవాళ బీజేపీ దుష్ప్రచారం చేసి కంటెంప్ట్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. కంటెంప్ట్ కోర్టు కోసం అని చెప్పి కోర్టు పరిధి కోర్టు పరిధిలో చేసిన దాన్ని విమర్శించాడు. అమిత్ షాని బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉంది.
మాజీ న్యాయమూర్తి, ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారిపైన ఏదైతే ఈ దేశానికి రక్షణ అధికారిగా ఉన్నటువంటి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎన్ఎస్ఏ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన గతంలో రెండు వేల పదకొండులో ఏదైతే తీర్పునిచ్చారో, ఏదో ఇండియా కూటమి అభ్యర్థులపైన, అదే ఈ ఇండియా కూటమి నాయకులపైన బురద చల్లాలి అనేటటువంటి ఏదే విష విష ప్రచారం ఏదైతే ఉన్నాయో దాన్నైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన గత రాహుల్ గాంధీ గారు గత నెల నుంచి ఓట్ చోరీ విధానం పైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నప్పుడు కూడా దానిపైన పూర్తి స్థాయిలో వదిలేసి ఏదో రేపు వచ్చేటటువంటి ఇండియా అభ్యర్థిగా బలపరిచినటువంటి వ్యక్తిపైన బురద బురద చల్లాలి అనేటటువంటి విధానాన్ని తీసుకొని వచ్చి ఏదో రాజకీయం చేస్తూ ఉన్నారు. దాన్నైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పేటటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్ సమావేశాల్లో అదేవిధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, మీడియా సమావేశాన్ని నిర్వహించినటువంటి జిల్లా లీగల్ సెల్ చైర్మన్గా ఉన్నటువంటి ఎన్ఎం సుధీర్ బాబు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా, మాజీ శాసనసభ్యులుగా, మాజీ డీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి లింగంశెట్టి ఈశ్వరరావు గారు, అదే అదేవిధంగా నగర లీగల్ సెల్లు ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఏ కూడా పాల్గొనడం జరిగింది. దీన్నైతే తీవ్రంగా రాష్ట్ర స్థాయిలో కాదు, దేశ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం. అదేవిధంగా అమిత్ షా అమిత్ షా పదవి బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.